గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టు విషయంలో తదుపరి కార్యాచరణపై చర్చించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇవాళ ఎంపీలతో సమావేశం కానుంది. తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏర్పాటు చేసిన సమావేశానికి ఆ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరవుతారు. ఏపీ ప్రభుత్వం చేపట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అభ్యంతరాలు తెలిపింది. కేంద్ర జలశక్తి, ఆర్థిక, పర్యావరణ శాఖల మంత్రులతో పాటు కేంద్ర జల సంఘం, గోదావరి కృష్ణానది యాజమాన్య బోర్డులు, పోలవరం ప్రాజెక్టు అథారిటీకి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులు లేఖలు రాశారు. రేవంత్ రెడ్డి కూడా జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు లేఖ రాయడంతో పాటు స్వయంగా కలిసి బనకచర్ల ప్రాజెక్టుపై అభ్యంతరాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదిస్తున్న ఈ ప్రాజెక్టు తెలంగాణ ప్రజల నీటి హక్కులపై ప్రతికూల ప్రభావం చూపుతుందని, తెలంగాణకు నష్టం జరిగే ఈ ప్రాజెక్టు విషయంలో ముందుకెళ్లకుండా ఏపీని నిలువరించాలని కోరారు. ప్రస్తుతం కేంద్ర జలసంఘం వద్ద ఉన్న ఈ ప్రాజెక్టు ప్రీ ఫిజిబిలిటీ నివేదికను తిరస్కరించాలని కేంద్రాన్ని కోరారు. ఈ అంశంపై తదుపరి కార్యాచరణ చేపట్టేందుకు సాయంత్రం ఎంపీలతో సమావేశమై అందరి అభిప్రాయాలు తీసుకోవాలని నిర్ణయించారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు తెలంగాణకు చెందిన లోక్సభ, రాజ్యసభ సభ్యులను సమావేశానికి ఆహ్వానించారు. ఎంపీలకు బనకచర్లపై మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇస్తారు.